జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎవరు? ఏ పృథ్వీ, పోనీ నిలబ.
జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్! జోహార్! జోహార్!
అందరికీ నమస్కారం. నా పేరు పట్టాపాల్ విల్సన్. నేను వైసీపీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. ఎవరి పేరు చెప్తే భారత రాజ్యాంగం గుర్తుకు వస్తుందో, ఎవరి పేరు చెప్తే రిజర్వేషన్లు గుర్తుకు వస్తాయో, ఎవరి పేరు చెప్తే నాలుగు డాక్టరేట్లు పదహారు డిగ్రీలు గుర్తుకు వస్తాయో, ఎవరి పేరు చెప్తే మహిళల హక్కులు గుర్తుకు వస్తాయో, ఎవరి పేరు చెబితే నడి నడి వాడలో సూటు బూటు వేసుకుని చేతిలో పుస్తకం పట్టుకుని ఒక అందమైన రూపం కనిపిస్తుందో అతనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను ఈడ ఘనంగా జరుపుకోవటం మాకు ఎంతో సంతోషంగా ఉంది.